హరే కృష్ణ. ఆశ్వయుజ బహుళ ఏకాదశి, ఈ ఏకాదశి వివరాలు తెలియచేయమని చెప్పేసి ధర్మరాజు కృష్ణుణ్ణి కోరగా కృష్ణుడు చెప్తారు, ధర్మరాజా, ఈ ఆశ్వయుజ బహుళ ఏకాదశికి ఇందిర ఏకాదశి అనే పేరుంది. ఇది సర్వ పాపాల్ని తొలగించేటటువంటి ఏకాదశి. నరకంలో ఉన్నటువంటి పితృదేవతల్ని ఉన్నత లోకాలకి తీసుకువెళ్లేటటువంటి శక్తి కలిగిన ఏకాదశి అంటూ కృష్ణుడు ధర్మరాజుకు చెబుతూ, కృతయుగంలో మాహిష్మతి అనే ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని ఇంద్రసేనుడు అనే రాజు చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజు దైవభక్తుడు, నారాయణుణ్ణి ప్రతిరోజు పూజిస్తూ బ్రాహ్మణుల్ని వైష్ణవుల్ని చక్కగా సేవిస్తూ తన కుటుంబాన్ని, తన రాజ్యంలో ఉన్నటువంటి అందరినీ చక్కగా చూసుకుంటూ పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఆయన పరిపాలన, ఆయన రాజ్యంలో ప్రజలు సుఖ సంతోషాలతోటి జీవనం సాగిస్తూ ఉన్న రోజుల్లో ఒకనాడు ఆయన దగ్గరికి నారదుడు వచ్చారు. నారదుడి యొక్క ఆగమనానికి ఆ ఇంద్రసేనుడు చాలా సంతోషపడి ఆయనకి సాదర స్వాగతం పలికి ఆయనకి చక్కటి గౌరవ మర్యాదలన్నీ ఇచ్చి ఆయన్ని ఆసీనుడు చేసిన తర్వాత నారదుల వారు ఈ ఇంద్రసేనుణ్ణి ప్రశ్నిస్తారు. ఇంద్రసేన మహారాజా, కుశలంగా ఉన్నావా? అలాగే నీ కుటుంబం, నీ రాజ్యంలో ప్రజలు అందరూ చక్కగా సుఖంగా సంతోషంగా ఉన్నారా అని చెప్పి నారదుడు ప్రశ్నిస్తారు. అప్పుడు ఇంద్రసేన మహారాజు, మీలాంటి వైష్ణవుల యొక్క, గొప్ప బ్రాహ్మణుల యొక్క, ధర్మాన్ని చక్కగా ఆచరించే ప్రజల యొక్క నా అదృష్టవశాత్తు నేను చేస్తున్న పుణ్యం వల్ల నా రాజ్యంలో అంతా సుఖంగా సంతోషంగా ఉన్నారు. నారద మహర్షి, మీ ఆగమన ప్రయోజనం ఏమిటి అని చెప్పేసి ఆయన్ని కోరడం జరుగుతుంది. అప్పుడు నారదుల వారు చెప్పారు, నేను మహతిని మీటుతూ త్రిలోకాలు తిరుగుతూ ఉంటాను. ఒకనాడు నేను నరకానికి వెళ్ళాను. నువ్వు ఎలా అయితే నన్ను చక్కగా ఆహ్వానించి ఆదరించావో అలాగే యమధర్మరాజు కూడా నన్ను చక్కగా ఆహ్వానించి ఆదరించారు. అయితే అక్కడ నరకంలో ఉన్నటువంటి పాపుల్ని గమనిస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి, నేను భూమిపై ఉన్నటువంటి మాహిష్మతి నగరానికి చెందినటువంటి వాడిని, నా కొడుకు ప్రస్తుతం ఇంద్రసేనుడు అక్కడ రాజ్య పరిపాలన చేస్తున్నాడు, నేను అతని యొక్క తండ్రిని, నేను ఇక్కడ నరకయాతనలు అనుభవిస్తున్నాను. నారద మహర్షి, మీరు ముల్లోకాలు తిరుగుతూ ఉంటారు కదా, భూమి మీదకి వెళ్ళినప్పుడు నా కుమారుణ్ణి కలిసి నన్ను ఈ నరక యాతనల నుంచి ఉద్ధరించమని చెప్పి కోరవలసింది అని చెప్పి ఆయన చెప్తారు. దాంతో నారద మహర్షి ఆ రాజు యొక్క మాటలన్నీ విని ఇప్పుడు ఇంద్రసే ఇంద్రసేన ఇంద్రసేనుడి దగ్గరికి వచ్చారనమాట. ఇంద్రసేనుడితో అంటారు, ఇంద్రసేన మహారాజా, నేను నీ తండ్రిని కలిశాను, ఆయన నరక యాతనలు అనుభవిస్తున్నారు.
కనుక నువ్వు ఆశ్వయుజ బహుళ ఏకాదశిని ఇందిరా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశిని నువ్వు ఆచరించి ఆ పుణ్య ఫలాన్ని గనక నీ తండ్రికి దారబోస్తే తప్పనిసరిగా ఆయన ఉన్నత లోకాలకు వెళ్తాడయ్యా అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ఈ ఇంద్రసేన మహారాజు చాలా సంతోషపడి నారదుణ్ణి అడుగుతారు, నారద మహర్షి, ఈ ఇందిరా ఏకాదశిని నేను ఎలా ఆచరించాలని చెప్పి అడిగారు. అప్పుడు నారదుల వారు చెప్తారు, ఇంద్రసేన, ఈ ఏకాదశి నాడు నువ్వు ఉదయమే బ్రహ్మ ముహూర్తానికంటే ముందే స్నానం చేసి శ్రీమన్నారాయణుడి యొక్క పూజ చెయ్యి, అలాగే ఆయన యొక్క నామాన్ని జపించు, కృష్ణుని యొక్క కథలు విను, కృష్ణ నామాన్ని జపించు. రోజంతా నువ్వు పూర్తిగా ఆ ఏకాదశి తిథి నాడు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం చెయ్యి, రాత్రికి జాగరణ చెయ్యి, ఉదయం బ్రాహ్మణులకి వైష్ణవులకి అన్నప్రసాద వితరణ చెయ్యి ద్వాదశి సమయంలో. ఇలా నువ్వు చేయడం వల్ల నీకు వచ్చేటటువంటి ఇందిరా ఏకాదశి వ్రత ఫలం ఏదైతే ఉంటుందో దాన్ని భగవంతుడి సాక్షిగా, గురువుల సాక్షిగా ఆ వ్రత ఫలాన్ని నీ తండ్రికి ధారబోయి ఆ పుణ్యం వల్ల నీ తండ్రి నరకం నుంచి ఉద్ధరింపబడతాడు అంటూ నారదుల వారు చెప్తారు. ఇది విని ఇంద్రసేనుడు అదేవిధంగా ఈ యొక్క ఈ ఆశ్వయుజ బహుళ ఇందిర ఏకాదశిని ఆచరించి ఈ ఏకాదశి యొక్క ఫలితాన్ని తన తండ్రికి ధారపోస్తాడు. ఇది ఎంత శక్తివంతమైన ఏకాదశి అంటే, ఆ తండ్రి ఏవో కొన్ని తప్పులు చేసిన కారణంగా, అపరాధాలు చేసిన కారణంగా ఆయన నరకంలో శిక్ష అనుభవిస్తుంటే ఆయన అక్కడి నుంచి ఉద్ధరింపబడి ఈ పుణ్యం, కొడుకు చేసిన పుణ్యం కారణంగా ఆయన వైకుంఠానికి వెళ్ళాడట. నిజానికి తండ్రి నన్ను ఉన్నత లోకాలకు పంపించమని చెప్పి కోరుకున్నారు. కానీ కొడుకు చేసినటువంటి నిష్ఠతో చేసినటువంటి ఈ ఏకాదశి ఫలితం వల్ల ఆయన వైకుంఠానికి వెళ్తాడట. ఇంద్రసేనుడు కూడా పరిపాలన చక్కగా చేసి ఆ తదుపరి ఏకాదశులన్నీ పాటించి తన కుమారుడికి సింహాసనం అప్పజెప్పి తాను కూడా పూర్తి స్థాయిలో భక్తి చేసి భగవద్ధామానికి వెళ్ళాడు. ధర్మరాజా, పాండవ అగ్రజ, నువ్వు నీ పరివారం కూడా ఈ ఇందిరా ఏకాదశిని చక్కగా ఆచరించండి, దీనివల్ల వచ్చే ఫలితాల్ని పొందండి అంటూ కృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి ఈ ఇందిరా ఏకాదశి మాహాత్మ్యం, విశిష్టత, ప్రాశస్త్యం ఈ విధంగా చెప్పారు. కనుక మనం కూడా ఈ ఇందిరా ఏకాదశిని ఆచరిద్దాం, ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ముందుకు సాగుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.